బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని మర్రి చెట్ల సెంటర్ నందు ధనుష్ మొబైల్స్ లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు రూపాయలకి మీకు నచ్చిన combo grinder, mixie, rice cooker మరెన్నో ఆఫర్లున్నాయి. మా కస్టమర్లకు, మా శ్రేయాభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఎల్లప్పుడూ మా వెంట ఉండే కస్టమర్ దేవుళ్లకు హృదయపూర్వక శుభాకాంక్షలు.
బుచ్చిరెడ్డిపాలెం ప్రజానీకానికి మరియు మా ఖాతాదారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్లో నూతన సంవత్సరం సందర్భంగా కేవలం రెండు వేల ఇరవై నాలుగు రూపాయలకే చాలా అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయి. ఈ సద్వినియోగాన్ని మన బుచ్చిరెడ్డిపాలెం ప్రజానీకం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.